అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతుల నవీన్ మాట్లాడుతున్నాను. నాకు ప్రత్యక్ష దైవం, జగ్గంపేట నియోజకవర్గానికి ఆరాధ్య దైవం అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు మన మధ్య ఈరోజు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారన్న గల కారణం కొంతమందికి మన కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన మధ్య నెహ్రూ గారు తిరుగుతున్నారు అంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన మనిషి ఎవరైనా ఉన్నారు అంటే డాక్టర్ రమేష్ గారు. ఆయన రుణం ఎన్ని జన్మలెత్తినా సరే నేను తీర్చుకోలేనని ఖచ్చితంగా మనవి చేసుకుంటూ, అలాగే హాస్పిటల్లో ఉండగా కానీ తర్వాత ఇతరత్ర సహాయ సహకారాలు కానీ చాలామంది అందించడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నిత్యం డాక్టర్ గారితో మాట్లాడుతూ, అలాగే హైదరాబాద్ హాస్పిటల్లో ఉండగా వచ్చి రమారమి నలభై ఐదు నిమిషాలు నెహ్రూ గారితో గడపడం జరిగింది. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారు హాస్పిటల్కి వచ్చి గంట గంట ఇరవై నిమిషాలు ఆయన దగ్గర గడపడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రఘురామకృష్ణరాజు గారు, నరసాపురం ఎంపీ గారు, ఇక్కడ రాజమండ్రి హాస్పిటల్లో ఉన్న దగ్గర నుంచి ఏఐజీ హాస్పిటల్ వరకు చేరే వరకు కూడా నిత్యం నాతో ఫోన్లో మాట్లాడి అక్కడికి తీసుకెళ్లే వరకు కూడా ఆయన ఫాలో చేసుకుంటూ, ఆయన ఫ్రెండ్ నరసింహం గారికి చూపించాలి అనే ఒక ఉద్దేశంతో ఏఐజీ హాస్పిటల్లో టెస్టులు చేయించు ఖచ్చితంగా అని ఎప్పుడూ కూడా బిజీగా ఉండే మనిషి రోజుకి నాలుగైదు సార్లు నాకు ఫోన్ చేసి అక్కడ వరకు వెళ్ళే వరకు కూడా ఆయన ఫాలో చేస్తూనే ఉన్నారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే జిల్లా పెద్దలు యనుమల రామకృష్ణ గారు అయితే రోజు కూడా నిన్నటి వరకు కూడా ప్రతిరోజు నాకు ఫోన్ టచ్లో ఉండి ఆయన కూడా హాస్పిటల్కి వచ్చి రమారమి ఒక అరగంట సేపు కూర్చుని పిచ్చాపాటి మాట్లాడి ఆరోగ్య వివరాలు తెలుసుకుని వెళ్ళడం జరిగింది. నిన్నటి వరకు కూడా ఆయన ప్రతిరోజు కూడా నాకు ఫోన్ చేసి ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఆరోగ్యం ఎలాగుందని అడుగుతూనే ఉన్నారు. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కిమ్స్ బొల్లినేని డాక్టర్ రామరాజు గారికి ఏదైతే ఆపరేషన్ చేశారో ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నేను ఆ సమయంలో లేకపోయినా సరే క్షణాల్లో ఏదైతే మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అలాగే నిమ్మకాయల చినరాజప్ప గారు అక్కడికి రావడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వరుపుల రాజా గారు కూడా హాస్పిటల్కి ఇమీడియట్గా రావడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పార్టీలకు అతీతంగా ఆయన మీద ఉన్న అభిమానంతో ఏదైతే జగ్గంపేట శాసనసభ్యులు నా సోదరుడు జ్యోతుల చంటిబాబు గారు కూడా ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చి ఆపరేషన్ అయ్యే వరకు కూడా అక్కడ స్పెండ్ చేసి ఆరోగ్యం కుదుట పడిన తర్వాత ఆయన బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పార్టీలకు అతీతంగా అనడానికి కారణం జక్కంపూడి రాజా గారు జరిగిన వెంటనే ఆయన అందుబాటులో లేకపోయినా ఆయన సోదరుడు గణేష్ గారిని పంపించి చాలాసేపు అక్కడ స్పెండ్ చేయడం జరిగింది. అలాగే జక్కంపూడి రాజా గారు తర్వాత రోజు ఏడు గంటలకల్లా హాస్పిటల్కి వచ్చి ఆరోగ్యం ఎలాగుంది అని అడగడం, అలాగే అక్కడ నాకు కావాల్సిన కొన్ని అవసరాలు, ఎందుకంటే ఖచ్చితంగా చెప్పాలి, రెండు రోజులు అవి వచ్చే నా కార్యకర్తలకు కానీ నాకు అక్కడ అకామిడేషన్లో కానీ ఆయన రెండు రోజులు భోజనాలు కూడా జక్కంపూడి రాజా గారు పంపడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మంత్రి కన్నబాబు గారు ఆయన కూడా వచ్చి పలకరించడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాజమండ్రి జగన్ గారు నా స్నేహితుడు హాస్పిటల్కి వచ్చారనగానే ఇంకా వీళ్ళు వెళ్లకుండానే అక్కడికి వెళ్ళి డాక్టర్లని కూడా అలర్ట్ చేసి ఆయన సహకారం అందించడం జరిగింది. అక్కడ నాకు ఒక రోజు రెండు రోజులు భోజనం కూడా మా కార్యకర్తలకి పెట్టడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను. అలాగే మా నాయకులు, మా పార్లమెంట్లో ఉన్న ఎక్స్ఎమ్మెల్యేలు కానీ వనమాడి కొండబాబు గారు రావడం జరిగింది, వంతల రాజేశ్వరి గారు రావడం జరిగింది. అలాగే ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, గన్ని కృష్ణ గారు, అలాగే పెందుర్తి వెంకటేష్ గారు రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే నాకు హైదరాబాద్లో నా స్నేహితులు, నేను అక్కడ ఉన్న రోజులు కూడా వాళ్ళు చేసిన సహాయ సహకారాలు కానీ, చొరవ కానీ, చూపించిన చొరవ కానీ, నా స్నేహానికి వాళ్ళు ఇచ్చిన విలువ కానీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే అక్కడ నేను హాస్పిటల్ దగ్గర ఉన్నంతసేపు కూడా వాళ్ళు నిత్యం నన్ను కోఆర్డినేట్ చేసుకుంటూ నాకు మనోధైర్యాన్ని కలగజేస్తూ వాళ్ళు నిత్యం కూడా నాకు టచ్లో ఉండి నాతో స్పెండ్ చేసి ఎన్ని పనులున్నా సరే నాతో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఈ పది రోజులు కూడా స్పెండ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సానా సతీష్ గారు కానీ, అలాగే వేణుగోపాల్ రెడ్డి గారు కానీ, సుబ్బారావు గారు కానీ, రామ్జీ గారు కానీ, వీళ్ళందరూ కూడా, ప్రతాప్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా నాకు అందించిన సహకారానికి, చూపించిన అభిమానానికి ఎన్ని జన్మలెత్తినా సరే వీళ్ళెవ్వరి రుణం కూడా తీర్చుకోలేను తీర్చుకోలేనని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే నియోజకవర్గంలో అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటికీ కూడా ఆయన ఆరోగ్యం కుదుటపడాలి, జిల్లాలో కానీ స్టేట్లో కానీ అందరూ కూడా ఫోన్లు చేసి ఎలాగుందని అడిగిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చూపించిన ఆదర అభిమానాలకు కానీ అభిమానానికి కానీ ఎన్నిసార్లు చెప్పినా సరే ఎన్నిసార్లు చెప్పినా సరే మీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేను. ఎందుకంటే ఆయన నాకు ప్రత్యక్ష దైవం. ఆయన్ని ఈరోజు మీ చల్లని దీవెనలే కాపాడి మన మధ్యలో మళ్ళీ తిరిగేలాగా చేసేయని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఎన్నిసార్లు చెప్పినా సరే మీ రుణం ఎన్నటికీ తీర్చుకోలేని శిరస్సు వంచి నమస్కరించి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.